Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే ఈ వీడియోలో నేను ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఈరోజు కాబట్టి నేనైతే ఈరోజు స్వామివారికి పిండి దీపాలు వెలిగించుకుందామని ఇలా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. 2 దీపాలైనా వెలిగించుకుందామని మనకి 2 దీపాలకి ఎంత అయితే పిండి పడుతుందో అంత మటుకు తీసుకొని నేనైతే ఇందులో యాలకుల పొడి అలానే షుగర్ వేసుకున్నాను. ఈసారి నేను బెల్లం వేసుకోకుండా షుగర్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం నెయ్యి, ఇంకా పాలు ఉంటాయి కదా, కాచి చల్లార్చినవి కాదు పచ్చి పాలే వేసుకున్నాను. ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఫస్ట్ అయితే అవన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఆ తర్వాత ఉండలాగా చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా మెదిపామనుకోండి మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట పిండి ప్రమిదలు, పగుళ్ళు అనేవి రావు, అంత చక్కగా వస్తాయి. ఒకసారి మీరే చూడండి వీడియోలో, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను మీకు. కాస్త మెదుపుకొని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. మనకి నీట్గా ఎలా అంటే మనము మట్టితో చేసిన ప్రమిదలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయన్నమాట పిండితో చేసిన ప్రమిదలు. అంటే ఈవినింగ్ రేపు మార్నింగ్ అయినా సరే పగుళ్ళు అనేవి అసలు రావు, నూనె కూర కారదన్నమాట, అంత నీట్గా వస్తాయి. ఎవరికైనా పగుళ్ళు వస్తున్నాయి సరిగ్గా కొలత తెలియని వాళ్ళు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చినాయనే అనుకుంటారు. ఇంకా నేనైతే ఇక్కడ 2 దీపాలు అని చెప్పాను కదా, 2 దీపాలకి సమానంగా తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మన శక్తి కొలది ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. నేనైతే 2 దీపాలు పెట్టుకుందాం అనుకున్నాను కాబట్టి 2 దీపాలు వెలిగించుకుంటున్నాను. ఇంక ఇక్కడ సమానంగా తీసుకున్న తర్వాత నేనేం చేస్తున్నానంటే లోపలికి ప్రెస్ చేసుకునేది కూడా చెప్పాను. ఒక బౌల్ తీసుకోవచ్చు, ఒక గ్లాస్ తీసుకోవచ్చు. పొడిపిండి వేసుకున్న తర్వాత మనము లోపలికి కొంచెం ప్రెస్ చేసుకుంటే చేయితో కానీ లేదంటే ఏదైనా కర్ర ముక్కతో కానీ ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా హోల్ అనేది లోపల అయిపోతుంది. ఈజీగా ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. కానీ నేనైతే ఈసారి చేయితోనే చేసుకుందామని ఇంకా చేయితోటే 2 దీపాలు కాబట్టి ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ప్రెషర్ కూడా ఉండదు కాబట్టి ఇంకా నేనైతే చేయితోనే చేసుకుంటున్నాను. అదే 7 దీపాలు కానీ కొంచెం ఎక్కువ దీపాలు ఉన్నా కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు మనం ఈ ట్రిక్స్ అనేవి యూస్ చేయొచ్చు. ఒకవేళ మీకు చేయితో నొక్కడానికి అంటే షేప్ అనేది రావట్లేదు సరిగ్గా అనుకునే వాళ్ళు ఒక గ్లాస్ బౌల్ తీసుకోండి, లేదంటే టీ తాగే కప్పు ఉంటుంది కదా ఆ మోడల్లో ఏదైనా పొడవుగా ఉన్న తీసుకోండి. లేదు అవన్నీ మనము ముట్టుకున్నాయి కాబట్టి అవన్నీ వద్దనుకుంటే దేవుడికి కుంకుమ వేసే డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాల్లో కూడా మనం చేసుకోవచ్చు. పిండి ప్రమిదలు దాని లోపల వేసి ప్రెస్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. చక్కగా అన్నీ కూడా ఒకే రకంగా వస్తాయి. మీరు ఈ టిప్ని యూస్ చేయండి. ఒకవేళ మీకు అలా కుదరకపోతే ఇలా ట్రై చేసి చూడండి. లోపల వైపున కూడా నేను చూపించాను. ఇప్పుడు లోపలికి ప్రెస్ చేసుకుంటున్నాను కదా, అలా మనకి నీట్గా రావాలంటే ఒక్కటే ఒక్కసారి పాలు కానీ నీళ్లు కానీ లోపల డిప్ చేసి మనం ఈ హోల్ని స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు మెల్లిగా స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు లోపల కూడా పగుళ్ళు అనేవి రావు. మనకి పగుళ్ళు రాకుండా స్మూత్గా అవుతుందన్నమాట లోపల వైపు కూడా. జస్ట్ అది మీరు ఇట్లా చేసి స్వామివారి నామాలు పెట్టి లోపలనే ఆరిపోతుంది. లోపలైనా పైన అయినా కూడా కొంచెం పగుళ్ళు వచ్చినప్పుడు ఇలా తడితో మనం తుడుచుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతుందండి. అప్పుడు పిండి ప్రమిద అనేది చాలా నీట్గా వస్తుంది, క్లీన్గా కూడా కనిపిస్తుంది అనమాట. అంటే చూడడానికి లుక్ వైజ్లో కూడా మనకు నీట్గా ఉండాలంటే అప్పుడు చాలా బాగా లుక్ వైజ్లో కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే సింపుల్గా ఇలా చేసుకున్నాను రెండే రెండు దీపాలని. ఇంకా చేసుకొని స్వామివారికి ఇంకా నిత్య పూజలోనే కాబట్టి ఈరోజు దీపాలు కూడా పెట్టేసుకొని స్వామివారికి ప్రసాదంగా నేనైతే బెల్లాన్ని అయితే పెట్టుకున్నాను. ఈవినింగ్ అయితే కొంచెం పూజ అనేది ఎక్కువగా చేసుకుందామని ఇంకా నేనైతే ఫస్టే స్వామివారికి అష్టోత్తరాలు అనేది చదువుకున్నాను. ఒకవేళ అష్టోత్తరం రాదు అనుకునే వాళ్ళు ఫోన్లో వినుకుంటూ అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అలా కూడా కాదనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోవచ్చు, లేదంటే ఓం నమో వెంకటేశాయ అనుకోవచ్చు, లేదంటే గోవింద గోవింద అంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తులసి దళం కానీ అక్షంతలు కానీ పువ్వులు కానీ మీకు ఏవి వీలైతే అవి స్వామివారి పాదాల దగ్గర వేసుకుంటూ చదువుకోండి, సరిపోతుంది. ఇక వైకుంఠ ఏకాదశి పూజ అయితే నేనైతే ఇలా సింపుల్గా ఇంట్లో చేసేసుకున్నాను. ఈవినింగ్ అయితే కొంచెం, మార్నింగ్ అయితే టైం లేదని ఈవినింగ్ అయితే ప్రసాదాలకి కొంచెం టైం ఉంటుందని ఇంకా మార్నింగ్ అయితే ఇట్లా సింపుల్గా పూజ చేసుకొని పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇంకా స్వామివారికి పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ గోవిందనామాలు పెట్టుకొని స్వామివారికి కొన్ని అక్షంతలు, కొన్ని పువ్వులు, కొన్ని తులసి దళాలు అంటే మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇంకా మనం దీపం వెలిగించుకున్న తర్వాత కొన్ని అక్షంతలు పువ్వులు అనేవి ఖచ్చితంగా మనం పెట్టుకుంటాం కదా దీపం దగ్గర. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కాసేపు స్వామివారిని చూస్తూ ఇలా స్వామివారిని మళ్ళీ తలుచుకుంటూ ఉన్నానన్నమాట. నేనైతే ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది. డైలీ పూజ చేసుకునే దానికన్నా ఇలా మనము ఏకాదశిలో కానీ లేదంటే పిండి ప్రమిదతో పూజ చేసుకున్నప్పుడు కానీ చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ పూజ గదంతా కూడా ఒక కళ అనేది వచ్చేస్తుంది పిండి దీపాలు పెట్టగానే. మీకు కూడా ఎప్పుడైనా పెట్టినప్పుడు ఇలా అనిపించిందా కమెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడా.